ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 3వ తేదీ సోమవారం రోజు Simha rasi వారికి దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు సూర్యదేవుడి నుండి వీరికి ఒక వరం లభిస్తుంది. ఆ వరం ఏంటి? అలాగే ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఏం చేయాలి? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకో. చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ 8125771016. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. నవంబర్ 3వ తేదీ సోమవారం రోజు Simha rasi వారు ప్రత్యేకమైన దైవ ఆశీర్వాదాన్ని పొందబోతున్నారు. ఈ సోమవారం రోజు మీ రాశి అధిపతి అయిన సూర్యదేవుడు మీపై తన కాంతిని ప్రసరించబోతున్నాడు. ఈరోజు మీరు చేసినటువంటి ప్రతి చిన్న పనిలోనూ ఒక వెలుగు, ఒక శక్తి, ఒక కొత్త ఆరంభం మీకు కనిపిస్తుంది. సూర్యుడు మీ యొక్క రాశి యజమాని కాబట్టి ఈరోజు మీరు పొందబోయే వరం సాధారణమైంది కాదు. ఇది మీ యొక్క జీవితంలో ఒక మార్గ మలుపును తీసుకుని వస్తుంది. ఈరోజు ఉదయం సూర్యోదయం నుండి Simha rasi వారు ఒక ఆధ్యాత్మిక శక్తిని అనుభవిస్తారు. మీ యొక్క మనసు ఉత్సాహంతో నిండిపోతుంది. ఏ పని చేసినా ఒక కొత్త ఆత్మవిశ్వాసం మీలో కలుగుతుంది. సూర్యదేవుడు ఈ రోజున మీకు ఇచ్చే వరం ప్రతిష్ట మరియు గుర్తింపు అని చెప్పవచ్చు. గత కొన్ని రోజులుగా మీ యొక్క కృషికి గుర్తింపు రాకపోయినా ఈరోజు గుర్తింపు లభిస్తుంది. మీ యొక్క పై అధికారులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు కూడా మీ యొక్క ప్రతిభను గమనించి మిమ్మల్ని మెచ్చుకుంటారు. సూర్యదేవుడు మీ యొక్క పేరు, ప్రతిష్ట, గౌరవాన్ని పెంచే దిశలో ఉన్నారు. ఈ సోమవారం సూర్యదేవుడి ఆరాధన చేయటం అత్యంత మంగళకరం. ఉదయం సూర్యోదయం సమయంలో తూర్పు దిశగా తిరిగి ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తే మీ జీవితంలో సూర్యదేవుడి అనుగ్రహం మరింతగా పెరుగుతుంది. మీలో ఉన్న నిస్సహాయత, బలహీనత తొలగిపోయి ధైర్యం, సత్తా పెరుగుతుంది. సూర్యుడి వరం అంటే కేవలం భౌతిక సంపద కాదు, అది మన ఆత్మను వెలిగించే శక్తి. మీరు చెయ్యతలిచిన పనులకు సరైన దారి కనిపించటం, సరైన వ్యక్తులు మీకు సహాయం చేయటం వంటి అనుకోని మార్పులు ఈ రోజునే మొదలవుతాయి. సింహరాశివారు ఈరోజు కార్యాలయంలో లేదా వ్యాపారంలో కొత్త ఆఫర్లు, ప్రమోషన్లు లేదా ఒప్పందాలు పొందుకోవచ్చు. సూర్యదేవుడు మీ యొక్క నాయకత్వ గుణాన్ని వెలికి తీయబోతున్నారు. మీరు ఒక టీంని నడిపిస్తున్నట్లయితే మీ మాటే ఈరోజు అంతిమ నిర్ణయంగా మారుతుంది. కొంతమందికి కొత్త బాధ్యతలు రావచ్చు, కానీ భయపడకండి. ఈ బాధ్యతలు మీకు పెద్ద విజయాన్ని తెస్తాయి. వ్యాపారం చేసేవారు కొత్త కస్టమర్లను సంపాదిస్తారు. మీ యొక్క ఉత్పత్తికి, సేవకు అనుకోని ఆదరణ లభిస్తుంది. మీరు ముందు చేసిన కష్టాలు ఫలించటం ప్రారంభమవుతుంది. సూర్యదేవుడి కృపతో సింహరాశి వారికి ఆర్థిక లాభాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఎక్కడో ఒక చోట ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఉంది. గతంలో చేసిన పెట్టుబడులు ఇప్పుడు లాభదాయకంగా మారవచ్చు. అలాగే కొంతమంది సింహరాశివారు ఒక కొత్త ఆదాయ మార్గాన్ని కనుక్కుంటారు. ఇది సూర్యుడి వరం, అంటే మీ యొక్క కృషికి తగిన ఫలితం లభించటం. సింహరాశి వారి యొక్క ప్రేమ జీవితంలో కూడా వెలుగు ప్రసరిస్తుంది. ప్రేమికుల మధ్య చిన్న అపార్థాలు ఉంటే ఈరోజు వాటికి ముగింపు పలకవచ్చు. మీరు మీ యొక్క భాగస్వామితో ఓపెన్గా మాట్లాడితే ఆ బంధం మరింతగా బలపడుతుంది. కుటుంబంలో కూడా పెద్దలు మీ యొక్క నిర్ణయాలను సమర్థిస్తారు. మీ మాట వినే వాతావరణం ఏర్పడుతుంది. సూర్యదేవుడు తండ్రి సమానుడిగా భావిస్తారు కాబట్టి తండ్రితో ఉన్న దూరం తగ్గి ప్రేమ పెరుగుతుంది. సూర్యుడు జీవశక్తికి ప్రతీక. ఈరోజు మీరు ఆరోగ్యంగా, ఉత్సాహంగా, చురుగ్గా ఉంటారు. ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయటం ద్వారా మీ శరీరానికి మరియు మనస్సుకు శాంతి లభిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. తలనొప్పి, కంటి సమస్యలు లేదా బలహీనత వంటి చిన్న సమస్యలు ఉంటే ఈరోజు వాటిల్లో మీకు ఉపశమనం కూడా కనిపిస్తుంది. ఉదయాన్నే సూర్యుడికి జలార్పణ చేయండి. ఎరుపు రంగు పూలు కాని లేదా బత్తాయి పండ్లను సూర్యదేవుడికి సమర్పించండి. పెద్దలను గౌరవించండి. సూర్యుడు తండ్రి తత్వాన్ని సూచిస్తాడు కాబట్టి తండ్రి, గురువులను సత్కరించటం మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. బంగారు రంగు వస్త్రం ధరిస్తే దివ్యశక్తి మరింతగా బలంగా ఉంటుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.